ఓకే.
దా.
ఆ, ఆ, ఆ.
ఆన్, ఆన్.
ఆను ఏం నా నాలుగు నాన్న. ఇంకోటి మింగు, ఇంకోటి మింగు.
ఇంకోటి కొంచెం, ఇంకోటి ఇంకోటి మన ఇంకోటి మన ఏమో ఏమో చాక్లెట్ తినండి.
నీకు చాక్లెట్ ఇస్తా, చాక్లెట్ ఇస్తా.
చాక్లెట్.
సందీప్ పటేల్ ఇంటికి ఇంట్లో కానివద్దు, ఇన్ని కానిస్తా.
నీ- నీ ఫోటో సాయంత్రం టీవీలో వస్తుంది, చూసుకో, తెలిసిందా? సినిమా హీరోలా కనిపిస్తావు నువ్వు.
బంగారం. ఇంకోటి, ఇంకోటి తెలుగు.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
ఓకే.
చాక్లెట్ ఇది, చాక్లెట్.
ఒకసారి అలా పట్టుకో. ఓకేనా? Okay sir.
అటు చూడు, అటు చూడు, కెమెరా చూడు.
Okay sir.
ఏదైతే భారతదేశ వ్యాప్తంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో మరి పల్స్ పోలియో అనేది ప్రారంభించబడి మరి రెండు వేల పోలియో రహిత భారతదేశంగా ప్రకటించడం జరిగిందో, అందులో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా మరి డిసెంబర్లో మరి పోలియో చుక్కలు వేయటం అనేది ప్రతి ఒక్కటి కూడా జరుగుతుంటుంది. అందులో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఏదైతే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఉన్నారో అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. యాభై నాలుగు లక్షల ఏడు వేల తొమ్మిది వందల అరవై మూడు మందికి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పల్స్ పోలియో చుక్కలు అనేది వేయటం జరుగుతుంది. ఇది మరి ఏలూరులో, వైజాగ్లో మరి ఆరోగ్య శాఖ మంత్రి గారు ప్రారంభించడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కూడా అందరూ కూడా అధికారులు కానీ నాయకులు కానీ పాలు పంచుకుని మరి ప్రతి ఒక్కరు కూడా ఐదేళ్ళ లోపు పిల్లలందరూ కూడా మరి పోలియో చుక్కలు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రేపు భవిష్యత్తులో మరి వాళ్ళ ఏదైతే వాళ్ళ భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు అందరూ బాధ్యతతో ఉంటారో అందరూ కూడా ఈ పల్స్ పోలియో ఎవరైతే వేయించుకోలేదో అందరూ కూడా పోలియో చుక్కలు వేసుకోవాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఇవాళ ఎవరైనా ఇబ్బందికరంగానే వాళ్ళ అవసరం కానీ ఉండి వేయలేని పరిస్థితిలో ఉన్నట్టయితే మళ్ళీ వాళ్ళు కూడా ఇంటిమేషన్ ఇచ్చినా లేకపోతే వేయని వాళ్ళకి కానీ ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి వేయటం జరుగుద్ది. అలాగే సంచార కేంద్రాలను కూడా వ్యాన్లు కూడా పెడతాం జరిగింది. ఎవరైనా అందుబాటులో వాళ్ళకి తెలియని పరిస్థితి ఉంటే కూడా చెప్పడం జరుగుద్ది. ఈ కార్యక్రమంలో ప్రతి పిల్లలకి కూడా పోలియో తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.